Bollywood Web Series 'అక్క' తో Keerthy Suresh ఎంట్రీ ఇస్తోన్న సంగతి తెలిసిందే. తిరుగుబాటు దారుల కుట్రలను తిప్పికొట్టే Revenge Drama నేపథ్యంలో తెరకెక్కుతోన్న సిరీస్ ఇది. ఇదే సిరీస్తో ధర్మరాజ్ శెట్టి దర్శకుడిగా పరిచయమవుతున్నాడు. Yash Raj Films ఈ సిరీస్ను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఇందులో Radhika Apte మరో కథానాయికగా నటిస్తుంది. అంటే రాధికతో Keerthy Suresh పోటీ పడి నటించాల్సిన పరిస్థితి ఇది. ప్రస్తుతం సెట్స్లో ఉన్న సిరీస్ గురించి మరిన్ని విషయాలు లీకయ్యాయి. ఇందులో Keerthy Suresh మాఫియా లేడీ డాన్ పాత్ర పోషిస్తుంది. కంటెంట్ కాస్త బోల్డ్గాను ఉంటుందని తొలి నుంచి ప్రచారంలో ఉంది. అలాంటి పెర్పార్మెన్స్ విషయంలో Radhika Apte ఎక్కడా తగ్గదు. బోల్డ్ సన్నివేశాల ఎలివేషన్ పరంగా తనదైన మార్క్ వేస్తుంది. అలాగని Keerthy Suresh కూడా ఎక్కడా తగ్గలేదు. తొలుత రాధికతో పోటీ పడగలదా అన్న సందేహం వ్యక్తమంది. కానీ ఆన్ సెట్స్లో Keerthy Suresh బోల్డ్ అప్పిరియన్స్తో ఆకట్టుకుంటుందని Netflix వర్గాల నుంచి లీకైంది. రొమాంటిక్ సన్నివేశాల్లో కీర్తి ఎక్కడా రాజీ లేకుండా నటిస్తుందిట. తెరపై ఆ సన్నివేశాలు సరికొత్త అనుభూతి పంచుతాయంటున్నారు. Radhika Apte బోల్డ్ అప్పిరియన్స్ గురించి అందరికీ తెలుసు. కానీ Keerthy Suresh మాత్రం సినిమాల కోసమే అంత లిబర్టీ తీసుకోలేదు. అక్క సిరీస్ కోసం మాత్రం ఎక్కడా ఆలోచించకుండా నటిస్తుంది. Bollywood లో స్ట్రాంగ్ కెరీర్ని బిల్డ్ చేసుకునే ప్రక్రియలో భాగంగా రాజీ పడటం లేదు. పోటీని ఎదుర్కొని నిలబడాలంటే ఆ మాత్రం అప్పిరియన్స్ తప్పనిసరిగా భావించి ముందుకెళ్తున్నట్లు కనిపిస్తుంది. మొత్తానికి అక్క సిరీస్లో సరికొత్త కీర్తిని చూడటం ఖాయమే.